శుభోదయం మిత్రులారా. మరి నిన్నటి రోజున జీవిత ధ్యేయం అంటే ఏంటో తెలుసుకున్నాం. మరి జీవిత ధ్యేయం అనేది మన జీవితంలో ఒక భాగం మాత్రమే. మరి మనొక మరొక భాగం ఏంటి? మనం జన్మ తీసుకునేటప్పుడే మనం ఒక గొప్ప విశిష్టత కలిగిన కార్యక్రమాలు చేయటానికి పుట్టాము. ఆ విశిష్టమైన కార్యక్రమాలు చేయటమే జీవిత కార్యక్రమము అంటారు. ఈ జీవిత ధ్యేయం అనేది పూర్తిగా వ్యక్తిగతమైతే, జీవిత కార్యక్రమం అనేది సమాజానికి, ప్రపంచానికి, అందరికీ ఉపయోగపడేది. కాబట్టి మిత్రులారా, జీవిత ధ్యేయాన్ని సాధించుకుంటూ, జీవిత ధ్యేయ కార్యక్రమంలో చక్కటి పనులు చేస్తూ, సమాజానికి ఉపయోగపడుతూ, మనల్ని మనం ఉద్ధరించుకుంటూ హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా జీవితం గడపటమే మన లక్ష్యం. Thank you masters. Like చేయండి.